అందరికీ నమస్కారం. నేను మీ సరాఫ్ తులసి గుప్తా, హైదరాబాద్ పార్లమెంట్ అభ్యర్థిగా ప్రజా ఏక్తా పార్టీ నుంచి మీ ముందుకు వస్తున్నాను. మా పార్టీ అన్ని కుల మతాలకు సామాజిక న్యాయం, సంక్షేమం అందిస్తుంది. మాది మతతత్వ పార్టీ కాదు. మా పంచ ప్రాణాల మేనిఫెస్టో బాలికా సంరక్షణ, యువతకు ఉపాధి, ఉచిత విద్య, ఉచిత వైద్యం, వృద్ధులకు ఆశ్రమాలు. మనకు స్వాతంత్రం వచ్చి డెబ్బై ఆరు సంవత్సరాలైనా ఇంకా మన దేశం బడుగు బలహీన వర్గాల ప్రజలకు కటిక దరిద్రంలోనే ఉన్నారు. మేధావులు, పాలకులు ప్రశ్నిస్తూనే ఉన్నా ఎక్కడ వేసిన గొంగడి అక్కడే ఉంది. ఎవరో వస్తారని, ఏదో చేస్తారని ఎదురు చూడకుండా మా పార్టీ అధ్యక్షుడు బోనాల శ్రీనివాస్ గుప్తా ప్రజా ఏక్తా పార్టీ స్థాపించి మార్పు కోసం ఒక ప్రమిదగా మారి మహాయజ్ఞం చేస్తున్నారు. ప్రజలకు సేవ చేయాలని అకుంఠిత దీక్షతో పార్టీని స్థాపించి యువతకు ప్రోత్సహిస్తున్నారు. రాజకీయంలో యువ యువకులు వస్తే రాజ్యం బాగుపడుతుంది, దేశం బాగుపడుతుందని ఎందరో యువకులు సంక్షేమం, సామరస్యంతో, సామాజిక న్యాయంతో, అభ్యుదయంతో ముందుకు పోవాలని నేను పిలుపునిస్తున్నాను. నా గుర్తు ప్రెషర్ కుక్కర్, క్రమ సంఖ్య పదిహేను. మీ ఓటు నాకు వేసి యువతకు పునాది వేస్తారని ఆశిస్తూ మీ అభ్యర్థి సరాఫ్ తులసి గుప్తా. జై భారత్, జై నారీ శక్తి.